మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని నంది హిల్స్ కాలనీ వాసులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలోని కాలనీ వాసులు మాట్లాడుతూ కాలనీ సమస్యలను పార్టీ పైన బురద చల్లకండి అంటూ మీరు చేసేదే తప్పు, దానికి ప్రెస్ మీట్లు పెట్టి మా నాయకుడు కంటెస్టెడ్ కార్పొరేటర్ తిరుపతి రెడ్డిని అవమానిస్తున్నారు. నా కాలనీలోని సమస్య ఉంది అని తెలిసిన వెంటనే స్పందించి కాలనీలో ఉన్నటువంటి సమస్యలని వెంటనే పరిష్కరించేవారు మా నాయకులు తిరుపతి రెడ్డి. అనవసరమైనటువంటి ఆరోపణలు చేస్తే పద్ధతి కాదు. మున్సిపల్ అధికారులు వచ్చి పర్మిషన్ లేనటువంటి మీ షెడ్లను కూల్చివేస్తే తిరుపతి రెడ్డిపై నింద వేస్తున్నారు. ఇదే విధంగా మీరు చేస్తే కాలనీ తరపున ఊరుకునేదే లేదు అంటూ నంది హిల్స్ కాలనీ వాసులు పందెంకోడి యజమానురాలికి మీడియా సమావేశంలో తెలుపుతూ ఉన్నారు.
వాసులు రాసిచ్చిన పత్రం ఇది.
కాలనీ వాసులు మరియు ఆ చికెన్ సెంటర్ వాళ్ళు రా ఒప్పందం అన్నారు.
ఇప్పుడు వాళ్ళు తిరుపతి రెడ్డి కూలగొట్టి అంటున్నారు కదా, తిరుపతి రెడ్డికి కూలగొట్టడానికి దానికి సంబంధమే ఉండదు. తిరుపతి రెడ్డి ఆయన బిజినెస్, ఆయన తిరుపతి రెడ్డి ముఖ్యంగా నంది హిల్స్లో ఆయన ఒక ఇంటి ఓనర్, ఆయన కూడా నంది హిల్స్ రోడ్ నెంబర్ సెవెన్లో ఇల్లు కూడా ఉన్నది అతనికి. ఆయన ఇంటి తరపుకెళ్ళి కూడా ఆయన పోయి అడగ అడుగుతాడు. ముందుగా మీకు నీకు ముందు సాయం చేసి కాలనీ వాళ్ళని ఒప్పించి చేసిందే అతను. అలాంటి వాడు నీకు నీదెందుకు కూలగొట్టిస్తాడు? ఆడ వ్యర్థ పదార్థాలు పోవద్దమ్మా, కాలనీ వాళ్ళు అభిక్ష చేస్తారు, సరిదిద్దుకో అన్నదానికి నువ్వు పగబట్టి నువ్వు ఎవరో చెప్పిందాని వాళ్ళ మాటలు విని బలం చేయడం ఇది కరెక్ట్ కాదు. నువ్వు మాట్లాడు తిరుపతి రెడ్డిని పర్సనల్గా దూషించినావు అనుకో, ఓకే తప్పుకుందాం. నువ్వు తిరుపతి రెడ్డిని పెట్టుకొని నిన్న వేరే వేరే పెద్ద పెద్ద నాయకుల పేర్లు చెప్తున్నావు, నువ్వు నీకు అంత స్థాయి లేదమ్మా. నువ్వు ఎవరో చెప్పిన మాటలు విని మాట్లాడేంత స్థాయి నీది. చికెన్ మటన్ చిల్లర చేసాడు కాదు, ఒక పది మందికి సేవ చేసే సేవా గుణం అమ్మాయిని ఆయన పెట్టిందే హిందూ ఉత్సవ సమితి సేవా సమితి పెట్టిండు ఆయన. మాసోటి నాయక కార్యకర్తలకు మాసోటలకు ఒక లైఫ్ ఇస్తాడు. అట్లాంటి వ్యక్తి నంది హిల్స్ కాదు మీర్పేట మొత్తంలో తిరుపతి రెడ్డి అంటేనే ఒక సేవా గుణం అనే మనిషి. అలాంటి వ్యక్తిని పట్టుకొని నువ్వు ఇలా అలా నీ సొంతంగా ఏమైనా మాట్లాడేది ఉంటే మాట్లాడు, నీ ఆయన నీకు చేసినట్టుంటే ఆయన మీద లీగల్ నోటీసులు ఇయ్యి. కానీ వ్యక్తిగతంగా మాట్లాడి పార్టీని దూషించడం అది మాత్రం సరికాదు. తస్మాత్ జాగ్రత్త చెప్తున్నాం, మళ్ళోసారి ఇది రిపీట్ కావద్దు.
Okay, right right.
నమస్తే, నా పేరు Likki Krishna Reddy, Nandi Hills road number లెవెల్లో ఉంటాను. నిన్న జరిగిన పందెంకోట దగ్గర ఇష్యూ గురించి మా నాయకుడైనటువంటి తిరుపతి రెడ్డి గారిని విపరీతంగా బదనాం చేయడం, దుష్ప్రచారం చేయడం జరిగింది. దీనిపై నేను ఒక మీర్పేట్ కిసాన్ మోర్చా జనరల్ సెక్రటరీగా స్పందిస్తూ పందెంకోడి వాళ్ళు చేసిన తిరుపతి రెడ్డికి ప్రమాణ ప్రామిస్ చేసిర్రు వాళ్ళు, మీ వర్క్లు చేస్తాము, ఇక్కడ డ్రైనేజీలో వ్యర్థ పదాలు కలవకుండా చూస్తామని చెప్పి చెప్పితే తిరుపతి రెడ్డి మాట ప్రకారంగా కాలనీవాసులు ఒప్పుకున్నారు. అది అయిపోయిన తర్వాత ఇప్పుడు కాలనీవాసుల మాట వినట్లేదు, తిరుపతి రెడ్డి పోయి చెప్పినా కూడా వినట్లేదు. ఏం చేసుకోవడో చేసుకోకంటే చట్టరీత్యా మున్సిపల్ వాళ్ళు వచ్చి వాళ్ళ పని వాళ్ళు చేశారు. చేసిన దాన్ని దాన్ని పట్టుకొని తిరుపతి రెడ్డిని పార్టీని రుద్దడం అనేది సమంజసం కాదు. నేను ఒక పార్టీ నాయకుడిగా చెబుతున్నాను, తిరుపతి రెడ్డి అంటే ఒక సేవకు నిదర్శనం. ప్రతి ఒక్కరు ఎవరు వచ్చినా కానీ తిరుపతి రెడ్డి అంటే ప్రతి పది రూపాయలు సాయం చేసే వ్యక్తి కానీ ఒకరిని అడిగే వ్యక్తి కాదు. అలాంటి వ్యక్తిని పట్టుకొని ఆమె దూషించడం జరిగింది. తస్మాత్ జాగ్రత్త చెప్తున్నాను. పందెం కోటి జరిగిన విషయము కాలనీవాసులు వాళ్ళు చూసుకుంటారు. పార్టీ విషయంలో మాత్రం మరోసారి అలాగ స్పందిస్తే మాత్రం చట్టపరంగా ఆమెకు నోటీసులు పంపించడం జరుగుతుంది. పరువు నష్టం దావా వేస్తాం. ఎందుకంటే భారతీయ జనతా పార్టీలో ఒక సిన్సియర్ కార్యకర్త, ఒక ఆర్ఎస్ఎస్ నాయకుడు ఆయన. అట్లాంటి కార్యకర్తను పట్టుకొని మీరు ఇలా అనడం సమంజసం కాదు. ఎవరో చెంచగాళ్ళు ఏదో చెప్పితే ఇని మాట్లాడి సంస్కృతి మానుకోవాలి. ధైర్యంగా ఉంటే ఆమె కూడా కోర్టు ప్రకారంగా ఏమైనా చేసి ఉంటే చేసుకోవాలి. అంతేగాని పార్టీని కానీ వ్యక్తిని కానీ మా హిందూ సమితిని కానీ ఏమన్నా అంటే మాత్రం చట్టరీత్యా లీగల్ నోటీసులు పంపించడం జరుగుతుంది.
మున్సిపాలిటీలోని అల్మాసుగూడ వాసులు, మళ్ళీ మీర్పేటలోని Nandi Hills, teachers colony, Vignanpur colony, ఆ ప్రశాంత్ హిల్స్, ఈ వినాయక హిల్స్ చుట్టుపక్కల సుమారుగా ఇంకా ఈ ఆల్కా ఇంకా టీచర్స్ కాలనీ ఇంకొకటి ఉంది నంది హిల్స్లో, ఇంకొకటి ఫే ఫేస్ టు ఎల్బీ నగర్ మున్సిపాలిటీకి వస్తుంది. అంటే పక్కపక్కే చుట్టుపక్కల పది పన్నెండు కాలనీ వాసులు అందరూ ధర్నా చేసి దాన్ని అక్కడ నుండి తీసేయాలని చేసారు. ఇంతమంది, ఇంత వందల మంది, వేల మంది కూడా ఉన్న ఇబ్బంది లేదు. అందరి మీద ఏమన్నా అంటే మాట్లాడాలి, కానీ తిరుపతిలో ఒకరు టార్గెట్ చేయి రాజకీయ కక్ష సాధింపు చేయను, ఎదు ఎదుగుదల చూసి ఓర్వ చేయకలే కొంతమంది ఇట్లా చేస్తున్నారని మేము అందరం కోరుకుంటున్నాం. కనుక దయచేసి ఏమైనా ఉంటే చట్టం తన పని చేసుకుంటూ పోయింది. మున్సిపల్ వాళ్ళు చేసారు, ఆయన ఒక్కడు చేయలేదు. అంతా నగరవాసులు, ప్రజలకు వాసులు అంటే అందరి కాలనీ వాసులకు ఇబ్బంది కలగకుండా అందరు మంచిగా ఉండాలని మున్సిపల్ వాళ్ళు చేసిరు. మున్సిపల్ మున్సిపల్ సిబ్బందికి, గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణకు, పోలీస్ సిబ్బందికి, పత్రికా విలేకరులకు, కాలనీ వాసులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మంచిగా చేసినందుకు మాకందరి కాలనీ వాసుల తరఫున ధన్యవాదాలు. అయితే ఇంకొకటి ఏంటంటే మున్సిపల్ వాళ్ళు వచ్చి కూలగొట్టిర్రు అంటారు. కూలగొట్టినందుకు ప్రజలందరికీ మంచి చేసినట్టు, మేలు చేసినట్టు. ఎందుకంటే దానివలన వాసనలు, వాసన దుర్వాసన వెదల్లి దుర్వాసనలు అంత వచ్చి కుక్కలన్నీ వచ్చి కుక్కల కాటు పడుతున్నాయి, కుక్కల బారిన పడుతుర్రు ముసమలు, పెద్ద మనుషులు, పిల్లలు లేడీస్ వాళ్ళంటే భయపడుతుర్రు, దుర్వాస రోగాల బారిన పడుతుర్రు. వీళ్ళన్నిటి ట్రాఫిక్ జామ్ అయ్యి యాక్సిడెంట్లు అవుతున్నాయి, స్కూలు కాలేజీలు ఆఫీసులు లేట్ అవుతుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మన గా మన ప్రభుత్వము, తెలంగాణ ప్రభుత్వము తరఫున మన మున్సిపల్ సిబ్బంది మరియు పోలీసు వాళ్ళు అందరూ సహకరించి కూలగొట్టినందుకు పేరు పేరున మున్సిపల్ వాళ్లకు, పోలీసు వాళ్లకు, పత్రికల వాళ్లకు, ఇంకా మిగతా అందరూ కోఆపరేట్ చేసిన ప్రజలందరికీ, ట్రాఫిక్ వాళ్ళకు కూడా, ట్రాఫిక్ రోడ్డు మీద వెహికల్స్ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను మా కాలనీవాసులందరి తరఫున.
ఓకే.
కానీ పార్టీలకు అతీతంగానే చేయాలేమని ఉంటే అది చేస్తున్నాం మేము. కాకపోతే మీరు ఎదుగుదల చూసి ఇట్లా ఒకరి మీద అభాండం అబాస్పాలు చేయొద్దని మేము కోరుకుంటున్నాం.
ఇది కాలనీ సమస్యనేనా? మెయిన్ కాలనీ స
కాలనీ సమస్యనే కాబట్టి కాలనీ వాసులు అందరూ చేస్తున్నాం. అన్ని అన్ని అసోసియేషన్లు, అన్ని కాలనీ వాళ్ళ చుట్టుపక్కల కాలనీలు అన్ని అసోసియేషన్లు, చుట్టుపక్కల కాలనీలు అందరూ ప్రజాప్రతినిధులు అన్ని అన్ని పార్టీల వాళ్ళు వచ్చారు. ఆ రోజు ఎవరేమనలేదు. ఈరోజు ఒక్క తిరుపతి రెడ్డి సార్ను ఎదుగుదలను చూసి ఎవరో లేక కొంతమంది చేస్తున్నారు. అది సంస్కారం కాదు, పద్ధతి కాదు. దాని మీద మేమందరం ఆయన ఒక్క టార్గెట్ చేయొద్దు, అది పద్ధతి కాదు. మేము అయినంత వరకు మా కాలనీ తర సమస్యలు ఆయన పెద్ద మనసు చేసుకొని అందరికీ పరిష్కారం చేసిండు. ఒక విధంగా తిరుపతి రెడ్డి వారికి ధన్యవాదాలు. ముఖ్యంగా మున్సిపల్ సిబ్బందికి, గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ మీర్పేట మున్సిపాలిటీకి, పోలీస్ సిబ్బందికి, పత్రికా విలేకరులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
Okay right.
అందరికీ నమస్కారము. పత్రికా విలేకరులకు, కాలనీవాసులు అందరికీ పేరు పేరున నమస్కారాలు.
దగ్గర దగ్గర.
మేము, నా పేరు పర్వతాలు, మేము నంది హిల్స్లో ఉంటాము. మేము రంగారెడ్డి జిల్లా మీర్పేట మున్సిపాలిటీలో నంది హిల్స్ నివాసులము అందరము. మా ఇంటి అంటే మా కాలనీలో పందెం కోడి చికెన్ సెంటర్ పెట్టారు.
ఏ కాలనీ ఇది?
Nandi Hills colony, Nandi Hills కాలనీలో చికెన్ సెంటరు పందెం కోడి అని చికెన్ సెంటర్ పెట్టారు. వాళ్ళు పెట్టడం వలన ఏమవుతుందంటే అక్కడ గుల్రం కోస్తారు, మేకలు కోస్తారు, గుల్ర మంద పెట్టిర్రు. మేకల మంద పెట్టి అవన్నీ పెట్టడం వలన మాకు దుర్వాసన బాగా వస్తుంది. అన్నీ ఎట్లయితుందంటే ఆ వాసన వలన రోగాలు వస్తున్నాయి. గాలి వచ్చినప్పుడు రోగాలు వస్తున్నాయి. మేకల తలకాయలు, కాళ్ళు కాలుస్తారు, అంత డ్రైనేజీలు అంతా పడేస్తారు. ఆ దుర్వాసన లేక పాములు, కుక్కలు అన్నీ తిరుగుతుంటాయి. ఆ కుక్కల వలన, ఆ వీధి కుక్కల వలన కుక్కలు మనుషులకు కరుస్తున్నాయి, పిల్లలు భయపడుతున్నారు, పెద్ద మనుషులు భయపడుతుర్రు. విపరీతమైన రోగాలు వచ్చి రోగాల బారిన హాస్పిటల్ పాలవుతున్నారు పిల్లలందరూ తట్టుకోలేక. ఇవన్నీ ఇవన్నీ ఉండుకాంలా ఇవన్నీ వద్దనంటే మేము అన్నీ అడిగినాము, చేసినాము అని అంటారు.
అసలు అందులో డ్రైనేజీలో మేము వాళ్ళని కలపనీయలేదు, మీరు అన్నీ చేస్తామంటే వాళ్ళు ఒక లెటర్ రాసిచ్చారు. ఈ లెటర్ రాసిచ్చారు. మేము మూడు స్టెప్స్ మూడు అంచెలుగా మేము ఒప్పందం చేసుకున్నాం అన్నట్టు శ్రీనివాసరెడ్డి గారు అని వచ్చి వాళ్ళ ఓనరు పందెం కోడి వాళ్ళు వచ్చి అందరూ ఒప్పందం చేసుకుర్రు. వాళ్ళు ఒప్పందం చేసుకున్నాక ఎట్లా చేసుకున్నారు, తిరుపతి రెడ్డి సార్ మేము ఏం చేయకపోతే తిరుపతి రెడ్డి సార్ని పట్టుకొని వాళ్ళే వచ్చారు. తిరుపతి రెడ్డి సారు సమాజ సేవగా చేయడంలో అందరికీ హెల్ప్ చేయడం వల్ల మంచోడని ఎంతమంది వచ్చినా అంత కల్పనీయలేదు. ఆయన వచ్చినందుకు సరే ఆయన మాట పెద్ద మనిషి మాట కాదనుకుంటా మాట మీద ఉంటాడని కల్పనిచ్చాను. కలిపిన తర్వాత ఆ డ్రైనేజీ కలిపిర్రు. వాళ్ళు ఒప్పందం ప్రకారం తలకాయలు కాల్చమని రాసిచ్చారు. తలకాయలు కాలుస్తున్నారు, కొయ్యమన్నారు కోస్తున్నారు, మేకలు గొర్రెలు కోస్తున్నారు, మంద పెట్టమన్నారు పెడుతున్నారు. మళ్ళీ ఇవన్నీ ఏందయ్యా అని మేము తిరుపతి రెడ్డి సార్కి పోయి వాళ్ళని అడిగితే ఎవరిని లెక్క పెడతారు, మేము అన్నీ కరెక్టే చేస్తున్నాం పో అని తీసేస్తారు. మళ్ళీ మేము అందరం పోయి తిరుపతి రెడ్డి సార్ నేను మీరు అందరూ పెద్ద మనిషికి వచ్చినందుకు మీరు ఎట్లా అంటే తిరుపతి రెడ్డి సార్ నేను మాట్లాడతా వాళ్ళతో మాట్లాడి నేను సంజాయించి నేను అన్ని మంచిగా చేస్తాను అన్నాడు. ఆ సార్ పోయి అడిగితే కూడా వాళ్ళు ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతుర్రంట. కాకపోతే తిరుపతి రెడ్డి సార్ని ఏంటంటే మేము అది ఇచ్చినాము ఇది ఇచ్చినాము చికెను మటను ఏదో ఇచ్చినామంటారు. ఆయన ఏంటంటే సమాజ సేవలో ఒక హిందూ ఉత్సవ కమిటీ ఏర్పాటు చేసిన భారతీయ పార్టీలో కూడా ఉన్నాడు. మెయిన్ మెంబర్గా మెయిన్ లీడర్గా ఉండి ఆయన ఎదుగుదల బాగా ఎదుగుతూ.